అదే ఐదు వేలకే ప్లాన్ ఇస్తున్నప్పుడు ఆ, ఇస్తున్నారు అంటున్నారు కదా సార్. మరి ఈ నలభై వేలు ఛార్జెస్ ఎందుకు అవుతున్నాయి సార్? ఎక్కువ ఎక్కువ అనిపిస్తలేవా సార్ మీకు?
మీకు ఎక్కువ అనిపిస్తుంది అది?
మాకు ఎక్కువ అనిపిస్తుంది సార్.
Right, okay. ఇప్పుడు నలభై వేల రూపాయలకు సంబంధించిన ప్లాన్ ఇప్పుడు నీకు చూపించిన మొత్తం ఎన్ని పేజీలు ఉంది?
అవి చూపించారు సార్. ఆరు పేజీలు ఉంది సార్.
ఆరు పేజీలు ఉందా?
ఆరు పేజీలు ఉంది సార్.
నీకు ఐదు వేలు పదివేలు ఏ ఇంజనీర్ అయినా తీసుకున్నాడు, రైటా? నీకు తెలిసి ఎన్ని పేజీల ప్లాన్ ఇస్తాడు?
అవును అవును సార్. ఒకటే పేజీ ఇస్తాడు సార్.
ఒకటే పేజ్. ఇప్పుడు నేను ఇచ్చిన పేజ్లో ఎంత డీటెయిలింగ్గా ఉంది నీకు?
చాలా డీటెయిల్స్ ఉన్నాయి సార్.
గోడ ఎంత, కిటికీ ఎంత, మొత్తం ఇంటి చుట్టూ ఎంతెంత వదులుతున్నాము, అట్లా ఐదు పేజీల ప్లాన్.
ఇది ఎంత?
పిల్లర్కి సంబంధించిన ప్లాన్ ఇస్తాం, అంటే pillar centre line plan ఇస్తాము.
అవును సార్. centre marking.
మళ్ళీ మేస్త్రికి సంబంధించి ఎలా కట్టాలి, ఎంతెంత డిస్టెన్స్లో కిటికీ పెట్టాలి, డోర్ పెట్టాలి, మొత్తం అలైన్మెంట్ ఇస్తున్నాం.
అవును సార్.
మళ్ళీ ఒరిజినల్గా ఒక్కొక్క దారం పోగుతో సహా మనం తీసుకోవాల్సిన కొలత ప్రమాణాలు ఇచ్చినాం.
అవును సార్.
ఒక ప్లేన్ ప్లాను ఇచ్చినాం. ఒక స్థలం మొత్తంలో మనం ఇండ్లు ఎక్కడ నిర్మిస్తున్నాం, ఎంతెంత సెట్ బ్యాక్లు ఎక్కడెక్కడ వదులుతాము, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ, సంప్ ఎక్కడ, ఎంతెంత డిస్టెన్స్లో కావాలి, గేట్ ఎంత, మొత్తం డీటెయిలింగ్ ఇచ్చినాం.
అవును సార్.
ఐదు పేజీల ప్లాన్ వచ్చింది.
అవును సార్.
పేజీకి నువ్వు పదివేలు అనుకో, ఐదు పేజీలకి ఎంత?
అవును సార్. అవి యాభై వేలు సార్.
యాభై వేలు. పోనీ ఐదు వేలు వేసుకో, ఎంత?
ఇరవై ఐదు వేలు సార్.
ఇరవై ఐదు వేలు కదా.
అవును సార్.
అదే ప్లాన్ ఒక ఇంజనీర్ నాకు చేసిస్తే ఆయన ఇరవై వేలు తీసుకుంటాడు.
ఉమ్. ఉమ్. అవును, పద్దెనిమిది వేలు.
మినిమం పద్దెనిమిది వేలు అండ్ మ్యాక్సిమం ఇరవై వేలు, ఇరవై రెండు వేలు కూడా ఒక్కోసారి ఛార్జ్ చేస్తాడు.
ఇరవై వేలు.
అది ఎప్పుడన్నా ఎక్కువ వర్క్ అయితే ఇరవై వేలు ఆయనకు పోయింది అనుకుందాం, రైట్.
అవును సార్. పోయినాయి సార్.
నేను గణితం చేస్తా కదా, గణితం చేస్తే మూడు నాలుగు గంటలు నాకు ప్రాసెస్ పడుతుంది కదా.
అవును సార్, గణితం చేస్తారు. పడుతుంది సార్.
గణితం అంటే నేను యూట్యూబ్లో చెప్పిన గణితం కాదు, ఆ గణితం మేము చెయ్యం.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే మీరు డబ్బులు మేము ఛార్జ్ చేస్తున్నప్పుడు మేము చేసేది స్థాపత్య వేదం ప్రకారం చేస్తాం.
ఓకే సార్.
మీ అందరి జన్మ నక్షత్రాలు తీసుకోవాలి, నామ నక్షత్రాలు తీసుకోవాలి, ఏ ఫేసింగో తీసుకోవాలి, ఆ ఫేసింగ్కి ఏమేమి కలిసి వస్తాయో తీసుకోవాలి. అందులో షోడశ వర్గం ఉంటుంది, మళ్ళీ షడ్వర్గం ఉంటుంది. అంటే పదహారు అంశాలు చెక్ చేసుకుంటాం, పది అంశాలు చెక్ చేసుకుంటాం, ఆరు అంశాలు చెక్ చేసుకుంటాం. మళ్ళీ వేదతార వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి, మళ్ళీ మిగతా వాటి అందరికీ మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. కొన్ని నక్షత్రాలు కొన్ని నక్షత్రాలకు మ్యాచ్ కావు, సో అది కూడా మేము చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చేసి ఇచ్చిన తర్వాత ఫిల్టర్ అయిపోయిన తర్వాత మీకు ఒక ప్రమాణం కొలత వస్తుంది.
కొలత వస్తుంది సార్.
ఈ కొలత నేను ఇవ్వడానికి పన్నెండు వేల నుంచి పదిహేను వేలు కూడా ఛార్జ్ చేయొచ్చు, టైం ఎక్కువ పడుతుంది.
టైం పడుతుంది.
సో పన్నెండు వేలు అనుకో, ఇరవై ఐదు వేలు ప్లస్ పన్నెండు వేలు ఎంత?
ఇరవై ఐదు పన్నెండు ముప్పై ఏడు సార్.
ఓకే, మరి ఎక్స్ట్రా నాకు ఎంత వచ్చింది ఇంకా?
ముప్పై ఏడు అంటే ఇంకా ప నాలుగు వేలు సార్.
నాలుగు వేలు ఐదు వేలు అనుకో.
నాలుగు వేలు అంతే సార్.
నాకు ఇంజనీర్ ఇరవై వేలు తీసుకుంటే ఇది ఒక పన్నెండు వేలు అయితే ముప్పై రెండు, నేను ఛార్జ్ చేసేది ఒక నలభై వేలు నలభై రెండు వేలు అయితే కనుక మోస్ట్లీ నాకు మిగిలింది పదివేలు.
అవును అంతే సార్.
రైటా? ఇప్పుడు ఈ పదివేలలో కనీసం నువ్వు నాతో ఎన్ని ఎన్నిసార్లు మాట్లాడుతావు తెలుసా? పదిసార్లు మాట్లాడతావు,
మాట్లాడతాం సార్. అవును, మీ టైం కేటాయించాల్సి వస్తుంది సార్ మాకోసం.
కేటాయించాలి. ప్లాన్ అనగానే చాలా మందికి ఒక ఉద్దేశం ఏముంటుంది అంటే, ప్లాన్ ఏముంది, కంప్యూటర్లో రెండు రూమ్లు వేసేస్తారు, అయిపోయింది కథం. అట్లా ఉండదు ప్లాన్. మా ప్లాన్ అట్లా ఉండదు. నీకు ఇప్పుడు చూసినావా,
ఆ, అవును సార్. ఇప్పుడు అట్లా చేసేదానికి ఐదు వేలు ఛార్జ్ చేస్తారు. మీలాగా డీటెయిల్స్ తర్వాత ఆన్లైన్ ఇంజనీర్ ఛార్జెస్, మీ ఆయుధ ఆయాదిగా జీతం ఛార్జెస్ మొత్తం ఇంక్లూడ్ చేసుకొని అంత అమౌంట్ అవుతుంది సార్.
ఐదు వేలే. ఎస్, అంటే నేను దగ్గరుండి చేస్తాను, ప్లస్ దానితో పాటు ఇంజనీర్ ఛార్జెస్ ఇంక్లూడెడ్, ఆయాది గణితం ఇంక్లూడెడ్, నీకుతో మాట్లాడడం అంతా ఇంపార్టెంట్.
సార్ అవును సార్. అవును అవును, అవును సార్.
ఇదంతా అయిపోయిన తర్వాత, మొత్తం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఫోన్ అపాయింట్మెంట్ ఇస్తాం ఒకటే.
అవును సార్. అవును, ఒకటి.
ఇప్పుడు చాలా మంది డిమాండ్ ఏం చేస్తారంటే, మీ దగ్గరే ప్లాన్ తీసుకున్నాం, అయిపోయేంత వరకు మీరే చెప్పాలి, అవుతుందా నీ ప్రకారంగా?
అదే అదే. కాదు సార్, కాదు సార్.
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఫోన్ అపాయింట్మెంట్ మూడు వేల రూపాయలు కట్టండి, మీరు ఎన్నిసార్లైనా మాట్లాడుకోండి.
అవును సార్. మాట్లాడు.
లేదు ఒక రెండు లక్షలు మూడు లక్షలు ప్యాకేజ్ ఉంటుంది.
అవును సార్.
ఇల్లు కట్టడం మొదలు పెట్టినప్పటి నుంచి అయిపోయేంత వరకు నాకు ఎన్ని ప్రశ్నలు అడగండి, నేను చెప్తాను.
అర్థం.
విజిట్లు ఏం రావు దాంట్లో, అడగండి.
అవును సార్.
ఎప్పుడంటే అప్పుడు మాడిఫికేషన్ జరుగుతాయి.
చేద్దాం.
నేను ఇంజనీర్కి మాట్లాడేసుకుంటా యాభై వేలు లక్ష రూపాయలు ప్లాన్ మాట్లాడేసుకుంటా, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మాడిఫై చేస్తూ ఉంటాడు ఆయన, ఆయన ఇష్టం.
అంతే సార్.
ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
వచ్చింది సార్, చాలా
సో నీ ప్రకారం ఇప్పుడు నలభై ఒక్క వేలు అనేది ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా? ఇందాక ఎక్కువ అన్నావు.
తక్కువనే సార్. ఇంతకుముందు ఎక్కువ అనిపించింది. ఎందుకంటే మీరు ఈ- ఈ ఛార్జెస్ అని ఇంక్లూడ్ అందరికీ తెలియదు సార్, ఇంత ఛార్జెస్ అని ఇంక్లూడ్ ఉంటాయని.
ఎస్,
కేవలం నలభై ఒక్క వెయ్యి మీ ఛార్జెస్ మాత్రమే అనుకుంటారు సార్.
రాంగ్ అది. ఇప్పుడు ఇంజనీర్కి
ఇంతవరకు మీరు చెప్పేదాకా కూడా మేము అదే అనుకున్నాం సార్.
సో ఇప్పుడు ఇంజనీర్కి కట్టకుండా ఇవన్నీ చేస్తాడా?
కానీ మీరు డీటెయిల్స్ చే కాదు సార్,
పోనీ ఏ ఇంజనీర్తోనైనా నువ్వు పదివేలకు చేపిస్తావు ఇవన్నీ?
చెయ్యరు సార్. ఇంత ఎక్స్ప్లెయిన్, ఇంత క్లారిటీ, ఇన్ని ఐదు పేజీల ప్లానింగ్ అయితే కష్టం, చెయ్యరు సార్.
సరే, అందులో అందులో ప్లాస్టింగ్ తర్వాత ఎంత, బిఫోర్ ప్లాస్టింగ్ ఎంత, ఇంపార్టెంట్ నోట్స్ ఏమున్నాయి, మళ్ళీ మెయిన్ డోర్ కొలతలు, సబ్ డోర్ కొలతలు, వెంటిలేటర్ కొలత, సంపు కొలత, గేట్ కొలత, డోర్ కొలత అన్నీ వచ్చినాయా?
అవును సార్. ప్లాస్టింగ్ ఎంత? అవును సార్. అవును సార్. అన్నీ వచ్చినాయి సార్.
అంత డీటెయిలింగ్ యాడ నుంచి వస్తుంది?
మీరు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం మేస్త్రికి ఇస్తే చాలా క్లియర్గా కట్టుకోపోతారు సార్. కొంచెం అవగాహన ఉన్న మేస్త్రి అయితే.
బస్ అంతే.
అసలు ఎంత three by eight, three by two అన్న దారాలు దారాలు లెక్కతో సహా ఉన్నాయి. మీరు రెడ్ మార్క్ సపరేట్ అదే సార్ ప్లానింగ్ ఉంది, సపరేట్ ఉంది, సపరేట్ ఉంది సార్.
అయితే మేస్త్రి కోసం సపరేట్ ప్లాన్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ ఆయనది సపరేట్ చేస్తాం, ఇది సపరేట్ చేస్తాం.
అవును సార్.
అక్యూరసీ వెళ్తానంటే అక్యూరసీ వెళ్ళొచ్చు, లేదు అంటే మామూలుగా వెళ్ళాలంటే మామూలుగా వెళ్ళొచ్చు.
ఓకే సార్. అవును సార్.
ఎప్పుడైతే క్లారిటీ వచ్చిందా మీకు?
చాలా క్లారిటీ వచ్చింది సార్.
సో ఛార్జెస్ ఎక్కువనా తక్కువనా ప్రేక్షకులకు చెప్పండి.
తక్కువనే సార్ ఛార్జెస్. అందరూ ఎక్కువ ఉన్నాయని అనుకుంటున్నాం కానీ చాలా తక్కువనే ఉన్నాయి. అందరూ నలభై ఒక్క వెయ్యి అనేసరికి సార్ ఒక్కరే తీసుకుంటున్నారు, సార్కి మాత్రమే చెందుతున్నాయి అనుకుంటున్నాం కానీ అందులో ఇంజనీర్స్ ఉన్న ఇంజనీర్ వర్క్ కూడా వెళ్ళిపోతుంది సారు, ఆయా దిగాన్ని కట్టడానికి వెళ్తుంది. ఆ, చాలా రీజనబుల్ రేటే నలభై నలభై ఒక వెయ్యి
అది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వరకు, ఇంకా పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటుంది.
పన్నెండు వందలు ఎస్ఎఫ్టీ వరకు.
ఇంకా ఇప్పుడు పన్నెండు వందలకి ఇంకో పన్నెండు వందలు యాడ్ చేసినాం అనుకో, పది పదిహేను వేలు అవుతుంది ఎక్స్ట్రా.
అదే సార్. ఆ, ఆ,
నువ్వు ఇంకో ఫ్లోర్ కట్టినావు అనుకో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతుంది. అట్లా ఉంటుంది అనమాట. అంటే ఛార్జెస్ అనేది నా ఛార్జెస్ ఇప్పుడు ఇంజనీర్ ఛార్జెస్ ఎట్లుంటుంది తెలుసా, ఇరవై వేలు ఒక ఫ్లోర్ అయితే నెక్స్ట్ ఫ్లోర్కి పదివేలు ఛార్జెస్.
ఉమ్, ఉండదు సార్.
ఆయాది గణితం ఉండదు. అప్పుడు పదివేలు నా పదివేలు ఇరవై వేలు యాడ్ అవుతుంది అంతే అంతే.
అంతే సార్.
సో అట్లా ఉండదు. ఒక ఫ్లోర్కి నా ఛార్జ్ మ్యాక్సిమం పది పదకొండు వేలు నాకు మిగిలేదు, దానికి మించే మిగిలేదు.
అంతే
రైట్ వచ్చేసిందా?
వచ్చింది సార్.
రైట్, thank you అండి.
Thanks sir.